ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025వ సంవత్సరం జనవరి 15వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటాయి? ఈ రోజు దినఫలాల ప్రకారం వృషభ రాశి వారికి 4 ప్రమాదపు సంఘటనలు కనిపిస్తున్నాయి. అవి ఏంటి, అలాగే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా, ఎటువంటి దేవతారాధన చేసుకోవటం ద్వారా ఈ ప్రమాదాల నుండి మీరు బయటపడగలుగుతారు? ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని చూస్తే దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్న పని అనుకున్నట్లుగా పూర్తి చేయాలనే తపన కూడా వీరికి ఉంటుంది. సమయ స్ఫూర్తితో వ్యవహరిస్తూ ఉంటారు. అలాగే స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకుంటూ ఉంటారు. అలాగే వృషభ రాశి వారి యొక్క జీవితంలో సమస్యలు ఎక్కువగా ఉన్నప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఎక్కువగానే ఉంటాయి. నిరాశ నిస్పృహలకి లోను కాకుండా, అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి విజయాలను సొంతం చేసుకుంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక జనవరి 15వ తేదీ బుధవారం యొక్క దినఫలాల ప్రకారం 4 ప్రమాదాలు సంభవించే అవకాశాలు ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే మీకు మీ యొక్క పై అధికారులతో గొడవ జరిగి అది మీ యొక్క ఉద్యోగ జీవితంపై ప్రతికూల ప్రభావాన్ని చూపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క పై అధికారుల్లో మీకేవైనా నచ్చని విషయాలు ఉంటే కనుక మీ తోటి ఉద్యోగస్తులతో చర్చించే ముందు వారిపై మీకు పూర్తి భరోసా ఉండాలి. అంటే క్యాజువల్ గా అందరూ ఏవైనా పై అధికారులపై నచ్చని విషయాలు ఉంటే కనుక తోటి ఉద్యోగస్తులతో దాన్ని షేర్ చేసుకుంటూ ఉంటారు. ఈ విధంగా షేర్ చేసుకోవటం ద్వారా మీకు సమస్య వచ్చే అవకాశాలు ఉన్నాయి. అది మీ యొక్క ఉద్యోగ జీవితంపై కూడా ప్రభావం చూపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఎవరితో అయినా సరే ఏ విషయమైనా షేర్ చేసుకునే ముందు వారిపై మీకు పూర్తి భరోసా ఉండాలి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆ విషయాన్ని వారు బయట పెట్టరు అనే పూర్తి నమ్మకం ఉంటేనే అటువంటి వ్యక్తులతో మీరు షేర్ చేసుకోండి. లేకపోతే ఆ యొక్క విషయాన్ని మీరు మనసులోనే దాచుకోవటం ఉత్తమం. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారు దూర ప్రయాణాలు చేసేవారు, అపరిచిత వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి మీరు ప్రభుత్వ వాహనాల్లో కానీ ప్రైవేట్ వాహనాల్లో కానీ ప్రయాణం చేసే సమయంలో, ముఖ్యంగా రాత్రి సమయాల్లో ప్రయాణం చేస్తున్నప్పుడు విలువైన వస్తువుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరికి పడితే వారికి మీ యొక్క పర్సనల్ విషయాలు కానీ మీ యొక్క అడ్రస్ చెప్పటం లాంటి పనులు అస్సలు చేయకండి. ఇది మీకు ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది. అలాగే వృషభ రాశి వారు ఎవరైతే భాగస్వామ్య వ్యాపారం చేస్తున్నారో భాగస్వాములపై పూర్తి భరోసాతో చాలా కాలంగా మీరు మీ యొక్క వ్యాపారాన్ని అశ్రద్ధ చేస్తున్నారు. అయితే ఈరోజు దినఫలాల ప్రకారం మీ యొక్క వ్యాపార భాగస్వామితో ఆర్థికపరమైన విషయంలో ఒక గొడవ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ గొడవ కాస్త పెద్దగా మారి అది మీ యొక్క వ్యాపారంపై ప్రతికూల ప్రభావాన్ని చూపించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో కూడా ఖచ్చితంగా వృషభ రాశి జాతకులు తగిన జాగ్రత్తను తీసుకోవాలి. అప్రమత్తంగా ఉండండి. ఎప్పుడైనా సరే ఎవరితో అయినా సరే భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్నప్పుడు లెక్కల విషయంలో అలాగే ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో క్లియర్గా ఉండాలి. గుడ్డిగా వ్యక్తులను నమ్మి మోసపోయే అవకాశాలు మీ యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే వృషభ రాశి వ్యక్తులు ముఖ్యంగా డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నవారు, లేకపోతే దూర ప్రయాణాలు చేస్తూ సెల్ఫ్ డ్రైవింగ్ చేస్తున్నవారు ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం అత్యంత ప్రమాదకరమైనటువంటి అంశంగా మీకు సూచించబడుతుంది. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు అశ్రద్ధ చేశారంటే లేనిపోని ప్రమాదాలను మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారవుతారు. కాబట్టి ఈ విషయంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. ఈ విధంగా 4 ప్రమాదపు సంఘటనలు కనిపిస్తున్నాయి. శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. మీకు ఈ ప్రమాదాల నుండి కాపాడమని ఆ శివయ్యను వేడుకోండి. ఖచ్చితంగా ఆ బోలాశంకరుడు మిమ్మల్ని ఈ ప్రమాదాల నుండి కాపాడతాడు. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే